హాయ్ అండి, ఈరోజు నేను పన్నీరు కర్రీ చేసి చూపిస్తున్నాను. 2-3 టమాటాలు, 3 ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి. పన్నీరు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ పన్నీర్ని ముక్కలు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక పాత్ర తీసుకొని పన్నీర్ ముక్కలన్నీ అందులోకి వేసేసుకొని కొంచెం సగం స్పూన్కి తక్కువనే కారం వేసుకోవాలి. కొంచెం సాల్టు లైట్గా వేసుకొని కలిపేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా కిందికి పైకి ఇలా అనుకోవాలన్నమాట. పన్నీర్ అన్నీ ఇలా అనుకోవాలి. అన్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, అందులోకి వేసేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్ని పీసులన్నీ ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కదిలిస్తుండాలన్నమాట పన్నీర్ ముక్కలని. ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా కదిలియాలి, తర్వాత స్పూన్ పెట్టి అనాలన్నమాట. లేకపోతే పన్నీర్ అనేది విరిగిపోతుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అన్ని పీసులు రావాలి. అదేవిధంగా ఇది చపాతీలోకైనా తినొచ్చు, పూరికైనా తినొచ్చు, అన్నంలోకైనా తినొచ్చు, దేంట్లోనైనా తినొచ్చు. బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. పన్నీరు ఫ్రై అయ్యింది, ఇప్పుడు తీసేసుకుందాము. తీసేసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం అదే పాత్రలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అదే పాత్రలో మనము ఉల్లిగడ్డలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసేసినాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొంచెం ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై కాగానే టమాటా వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మళ్ళీ ఒకసారి కలపాలన్నమాట. కొంచెం టమాటా మెత్తగా అయిపోతే సరిపోతుంది. మగ్గంగానే దించేసుకోవాలి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు. కొంచెం ఫ్రై కాగానే తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కాజు ఒక 10-12 కాజు తీసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ టమాటా ఉన్నది కదా, ఫ్రై చేసుకున్నాం కదా, అందు కూడా కాజులోకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ తగినంత ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని సాజీరా, బిర్యానీ ఆకు కొంచెం వేసుకోవాలి పోపులో. మనం పేస్ట్ పట్టింది ఉన్నది కదా, ఉల్లిగడ్డ టమాటా కాజు, అది ఇప్పుడు ఆయిల్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ని మగ్గించుకోవాలి. తగినంత పసుపు, సాల్టు, కారం మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట.
కలుపుకున్న తర్వాత మనం గ్రేవీ మనకి ఎంత కావాలంటే అంత వాటర్ చూసి వేసుకోవాలన్నమాట. వేసేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఇట్లా మొత్తం మసాలా అంతా ఉడికిన తర్వాత కలుపుకొని మనం పన్నీర్ ఫ్రై చేసుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. మసాలా అంతా ఉడికిపోయిందన్నమాట. చూడండి, పన్నీర్ అంతా వేసేసి కలిపేసేసుకోవాలి. కొంచెం పట్టసాజీర గరం మసాలా వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి, కొంచెం కసూరి మెంతి. కసూరి మెంతి వేయడం వల్ల టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. అందు గురించి నేను కసూరి మెంతి వేసిన అన్నమాట. మన ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కసూరి మెంతి వేయాలని ఏం లేదు, ఉంటే వేసుకోండి. కొంచెం ఒక 2-3 స్పూన్ల పెరుగు వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. అంతా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకుని ఒక 2 మినిట్స్ అయిన తర్వాత తీసేసుకొని బంద్ చేసుకోవడమే అనమాట. రెడీ అవుతుంది అనమాట. చూడండి, paneercurry ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయింది. చూడండి, నేను చేసిన paneercurry ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయింది. నేను చేసిన paneercurry మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.